Hi friends, welcome back to Manju Vlogs. ఈరోజు అయితే అందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలనేది నా స్టైల్ అయితే చూపించబోతున్నాను. సరే పదండి చూద్దాం. మంచిగా గోంగూర కట్టలు అయితే మంచిగా ఇలా ఆకులు అయితే చుంచుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక అందులో కావాల్సిన పల్లీలు, పచ్చిమిర్చి ఇవైతే కొద్దిగా 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి మనకు పచ్చడి కావాల్సిన పచ్చిమిర్చి అయితే ఒక 2-3 మినిట్స్ పాటు ఆయిల్లో అయితే వేయించుకోవాలి. చూడండి, ఇక పచ్చిమిర్చి అయితే వేయించేసాను. ఇప్పుడు గోంగూర అయితే ఫ్రై చేసుకోవాలి. అబ్బా గోంగూర అసలు నాకైతే వేడి వేడి అన్నంలో వేసుకొని సూపర్ ఉంటుంది గోంగూర పచ్చడి. ఇప్పుడు ఈ టైంలో అందరికీ చాలామంది అసలు గోంగూర పచ్చడి చాలా ఇష్టంగా తింటున్నారు. చూడండి, గోంగూర ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసేలోపు గోంగూర అయితే ఉడికిపోయింది. అందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక పల్లీలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కావాల్సిన పల్లీలు, వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇక మనం ఫ్రై చేసుకున్న గోంగూర పచ్చడి కూడా అందులో వేసుకోవాలి. అందులోకి కావాల్సిన సాల్ట్. చూడండి, గోంగూర పచ్చడి మంచిగా ఒక మిక్సీ జార్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, మరీ చేసుకోవద్దు, లైట్గా ఒక 2. చూడండి, గోంగూర పచ్చడి అయితే మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాము. ఒక గిన్నె వేసుకొని అందులోకి పోపు కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోవాలి. ముందుగా పోపు దినుసులు, కొద్దిగా పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా పోపుకి కావాల్సిన అయితే వేసేసాను. మంచిగా పోపు పెట్టుకొని ఇప్పుడు అది మనం గోంగూర పచ్చడిలోకి వేసుకోవాలి. చూడండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేనైతే కట్ చేసి అయితే వేసుకున్నాను. నా స్టైల్లో గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు ఎంతమంది గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye bye.